మహిళలైతే 3 తులాలు, పురుషులైతే 10 గ్రాములు మించొద్దు. ఇదేంటి కొనుగోలు చేయడానికి ప్రభుత్వం విధించిన నిబంధనలు అని అనుకుంటున్నారా? లేదంటే ఇంట్లో పెట్టుకోవడానికి పరిమితి అని భావిస్తున్నారా?
బంగారానికి విలువ రోజురోజుకు పెరుగుతూనే ఉంది. పెళ్లిళ్లు పేరంటాలే కాదు, ఏ శుభకార్యం జరిగినా ఆభరణం అనేది అదో భాగోతమైపోతోంది. కులము, మతము, ధనిక, పేద అనే తేడాలు లేకుండా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. మరీ ముఖ్యంగా మగువలకు ఎంతో ప్రీతికరమైంది. కనకం లేకపోతే ఏ కార్యమైనా కళతప్పినట్టు అనిపిస్తుంది. పెళ్లిళ్లలో డీజేలు, హల్దీ ఫంక్షన్, అలాగే ప్రీ పోస్ట్ వెడ్డింగ్ షూట్లను ఇప్పటికే నిషేధిస్తూ బంజారా సమాజం తీర్మానం చేసింది. అంతేకాదు, పసిడిపైన ఆంక్షలు పెట్టింది.
ఎట్లా పెళ్లి అయిందో ఇప్పుడు కూడా అట్లానే కావాలి. ఇప్పుడు అందరూ జాబ్లర్స్లు ఎక్కువ పైసలు వాళ్ళతోనే ఉండంగా మళ్ళేమో బీద వాళ్ళకు అంత డబ్బులు లేకుండా వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం ఎంతో బాధపడుతున్నారు. ఉన్న చేనులకు అమ్మేస్తున్నారు, ఉన్న భూమికి అమ్మేస్తున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళకు డబ్బులు కట్నం ఇవ్వకుండా అట్లానే డీజేలు ఇవి షూటింగ్లు పెళ్లికి ముంగట ఏం చెయ్యకూడదు. ఇంతకుముందు ఎట్లా ఉండనో అట్లానే చేయాలి.
పేద ధనిక వర్గాలుగా విడిపోవడానికి ఆభరణాలు లేదా బంగారమే కారణమని లంబాడా సమాజం అభిప్రాయపడుతోంది. అందుకే ఉట్నూర్లో సమావేశమైన బంజారా సంఘం పెద్దలు మహిళలైతే 3 తులాలు, పురుషులు తులం కంటే ఎక్కువగా ఆభరణాలు వేసుకోకూడదని తీర్మానం చేసింది.
ఇప్పుడు ఏంది షూటింగ్ నడుస్తుంది, హల్దీ ఫంక్షన్ నడుస్తుంది. ఇప్పుడు ఉన్నోళ్ళు పెట్టుకుంటున్నారు, లేనోని ఎట్లే చేయాలా? వాళ్ళకి చూసి వీళ్ళకి చూసి అందరూ పెట్టుకుంటున్నారు. ఉన్నోళ్ళు పెడుతున్నారు, లేనోళ్ళు ఏం పెట్టాలా? ఇప్పుడు సమస్య వస్తుంది.
వల్ల లేని వాళ్ళకి సమస్య.
ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రి ఎట్లా చేసిండ్రు, నా తల్లిదండ్రి ఇట్లా చేస్తున్నారు అనేసి పిల్లలు బాధపడుతున్నారు. తల్లిదండ్రి భూమి అమ్మి, ఇల్లు అమ్మి, ఏదో అమ్మి పిల్లల పెళ్లి చేస్తున్నారు.
ఆడపడుచులు 3 తులాలు, మగవారు తులం కంటే ఎక్కువ ధరిస్తే కఠిన చర్యలుంటాయని బంజారా సంఘం హెచ్చరించింది. కట్నం లేకుండా హల్దీ ఫంక్షన్లు, డీజేలు లేకుండా పెళ్లి చేసుకున్న జంటలను సన్మానిస్తామని చెబుతున్నారు.
ఈ బంగారం ఎక్కువగా ధరించడం వల్ల సమాజంలో ధనిక పేద వర్గాలుగా ఈరోజు ప్రజలు, సమాజం, కుటుంబం అంతా విడిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ బంగారాన్ని నిషేధించడం జరిగింది. అతి తక్కువ మోతాదులో ఎవరైనా వేసుకోవాలి అని అనుకుంటే మహిళలు 3 తులాలకు ఎక్కువ కాకుండా, అదేవిధంగా మగవాళ్ళు తులం బంగారం కంటే ఎక్కువ ధరించకుండా ఆభరణాలు వేసుకోవాలి అని అనుకుంటే వెండి వైపు వెళ్ళండి.
లంబాడాల్లోని ఉద్యోగులు, సంపన్నులు ఈ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని చేతులెత్తి మొక్కుతున్నారు. వీరి నిర్ణయాన్ని జనం ఎలా తీసుకుంటారో వేచి చూడాలి.